జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.
వీణియ నాద వినోదంలా, తేనియ మధురిమ సారంలా, మానిత కోకిల గానంలా మురిసె తెలుగు భాష.
అందరికీ నమస్కారం. నా పేరు సరస్వతి దేవి. నేను తెలుగు ఉపాధ్యాయురాలిని. ముందుగా మీ అందరికీ తెలుగు భాషా దినోత్సవ సందర్భంగా శుభాకాంక్షలు. ఈ రోజు సందర్భంగా రేపు జరగబోయే కవి సమ్మేళనంలో జరగబోయే కవిత, నేను రాసుకున్న కవిత ఒకటి చదువుతున్నాను, వినండి. తెలుగు తెలుగు మన జీవితాలకు వెలుగు, అది నేర్పిస్తే విఘ్నాలన్నీ తొలుగు, సకల శుభాలు కలుగు. తెలుగు మన జీవితాలకు వెలుగు, అది నేర్పిస్తే విఘ్నాలన్నీ తొలుగు, సకల శుభాలు కలుగు. తెలుగు మన అమ్మ పెట్టిన నలుగు, తెలుగు మన అమ్మ పెట్టిన నలుగు, నాన్న చూపెట్టిన జిలుగు, నాన్న చూపెట్టిన జిలుగు, దాన్ని పూజిస్తేనే పుణ్యాలు కలుగు, దాన్ని పూజిస్తేనే పుణ్యాలు కలుగు. కాబట్టి కాబట్టి పరభాష పైన అలుగు, కాబట్టి పరభాష పైన అలుగు, కానీ ఎప్పటికీ ఎన్నటికీ తెలుగుతోనే మెలుగు, కానీ ఎప్పటికీ ఎన్నటికీ తెలుగుతోనే మెలుగు. తెలుగులోనే వేయి అడుగు, తెలుగులోనే వేయి అడుగు ముందడుగు, తెలుగులోనే వేయి అడుగు ముందడుగు. ఏంటి అలా చూస్తున్నారు? ఈ రోజుల్లో కవి సమ్మేళనాలు ఇంతకంటే బాగుంటున్నాయా ఏంటి? నిర్వాహకుడికేమో పుస్తకావిష్కరణ మీద దృష్టి, కవికేమో శాల్వా సత్కారాల మీద దృష్టి. అందుకే తొక్కల కవిత్వం ఎవరికి కావాలి, ఏదో పొడి పొడిగా రాసి చదివేస్తుంటాను. హలో, చెప్పమ్మా. ఏంటి, మీ పిల్లాన్ని స్కూల్లో చేర్పించాలనా? సరే సరే, మంచి ఇంగ్లీష్ మీడియంలో చేర్పించు. ఎందుకంటే ఇంగ్లీషు, లెక్కలు, సైన్స్ బాగా రావాలి కదా. ఆ ఏంటి, మీకు ఆస్తులు బాగున్నాయా ఏంటి? మీ పిల్లాన్ని తెలుగు మీడియంలో చేర్పిస్తే పెద్ద అయినాక ఏం చేద్దామనుకున్నారు? ఆ, అయితే మరి వాడు పెద్ద అయ్యే వరకు తెలుగు పాఠశాలలో తెలుగు ఉంటుందో ఉండదో. అమ్మా చెప్పేది విను, ఇవాళ రేపట్లో అడక తిందామన్నా అమ్మా తల్లి ధర్మం చెయ్యి అన్నా కూడా ఇవ్వరేమో, దాన్ని కూడా ఇంగ్లీష్లో అడగమంటారేమో. అందుకే పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా డైరెక్ట్గా ఇంగ్లీష్ మీడియంలో చేర్పించు, సరేనా? ఓకే, బాయ్. మళ్ళీ ఏంటి, తెలుగు టీచర్ అయి ఉండి పిల్లల్ని ఇంగ్లీష్ మీడియంలో చేర్పించండి అంటుంది అనుకుంటున్నారా? ఆ సంగతి పక్కన పెట్టుండ్రి. చెప్పండి, మీ పిల్లలు ఎంతమందిని తెలుగు మీడియంలో చేర్పించారు?
<laughs> అసలు ప్రైవేటు బళ్ళల్లో తెలుగు మీడియం ఉంటే కదా. సరే, అది వదిలేయండి. మీ పిల్లలకు తెలుగు రాయడము చదవడము ఎంతవరకు వస్తుందో చెప్పండి. ఏ ఎవడో బ్రిటిష్ వాడు నేర్పిన ఇంగ్లీష్ తప్పులు లేకుండా రాయడానికి వచ్చినప్పుడు అమ్మ ఉగ్గుపాలతో నేర్పిన తెలుగు రాయడానికి కష్టం ఏమొచ్చింది? ఏ అంత నిర్లక్ష్యమా తెలుగంటే? తెలుగు మీద, తెలుగు భాష మీద అంత నిర్లక్ష్యమా? డబ్బే ముఖ్యమా మనకు? డబ్బు తప్ప వేరే లోకం లేదా? ఎంతసేపు career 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 career, English English English, ఇదే తప్ప వేరే ధ్యాస లేదా? కనీసము పిల్లలకు రోజుకొక్క తెలుగు పద్యమైనా నేర్పించాలమ్మా. ఏ రోజుకు నాలుగు పద్యాలు నేర్పిస్తే సమయం వృధా అయిపోతుందా? అంత అంటరానిది అయిపోయిందా తెలుగు భాష? ఎవనికి వాడు తెలుగును దూరం పెడుతూ ఇంగ్లీష్ను బతికిస్తూ ఇంగ్లీష్నే దైవంగా కొలుస్తూ కనీసం తెలుగు పేపర్లు చదవడానికి, తెలుగు వార్తలు చదవడానికి కూడా అంగీకరించకుంటే ఎలానమ్మా తెలుగు బతికేది? వేల ఏళ్ళ చరిత్ర గల తెలుగును ఎలా కాపాడుకోగలుగుతాం? తెలుగు మీడియం చదివిన పాపానికి ఉద్యోగాలు రాక ప్రైవేట్ బళ్ళల్లో ఇంగ్లీష్ జాగిలాల మధ్య బిక్కు బిక్కుమంటూ తెలుగు ముక్క చెప్పుకుంటూ బతుకుతున్నాం. తెలుగు గట్టిగా నేర్పుదామంటే ఒకవేళ మేనేజ్మెంట్ ఒప్పుకోదు, ఒకవేళ ఒప్పించినా తల్లిదండ్రులు ఒప్పుకోరు, సమాజంలో మేధావులు ఒప్పుకోలేరు. ఈ రోగానికి మందేమిటో తెలుసా? నేను చెప్తాను నాలుగు మాటలు, నాలుగు మాటలు వినండి. మొదటిది ఏంటిదంటే, ప్రైవేటు పాఠశాలలో కూడా ఒక సెక్షను తెలుగు మాధ్యమము తప్పనిసరిగా నడపాలి. రెండు, ప్రభుత్వ ఉద్యోగం కోరుకునేవారు పదవ తరగతి వరకు తెలుగు మాధ్యమము చదవాలి. మూడు, డిగ్రీ వరకు ఏవేవో చదివి కేవలం ఎంఏలో మాత్రమే తెలుగు చేసిన వారిని ఉన్నత పాఠశాలలలో తెలుగు ఉపాధ్యాయులుగా నియమించరాదు. నాలుగు, తెలుగు భాషను సుసంపన్నము చేయడానికి ఓరియంటల్ కళాశాలలు మళ్ళీ తెరవాలి. ఆ సిలబస్ చదివిన వారే తెలుగు ఉపాధ్యాయులుగా రావాలి. ఇవి జరిగితే తెలుగు భాష, దానిని బోధించే వాళ్ళు బాగుపడతారు. చూసారుగా, ఇప్పటికైనా ప్రభుత్వాలు కళ్ళు తెరుస్తాయని ఆశిస్తూ జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి. ధన్యవాదములండి. అనగననగ రాగమతి శైలుచుండును, తినగ తినగ వేము తీయనుండు, సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమా. వినదగునెవ్వరు చెప్పిన వినినంతనే వేగపడక వివరింపదగున్, కనికల్ల నిజము తెలిసిన మనుజుడే పో నీతి పరుడు మైలో సుమతి.
తప్పులెన్నో వారు తండోపతండాలు దుర్విజనులకెల్ల నుండు తప్పు తప్పులెన్నో వారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమా. కారే రాజుల్ రాజ్యంబులేలిరే వారే మిసిరిన్ మూటగట్టుకుని పోవంచాలరే ఇకాలము భార్గవా లావొక్కింతయు లేదు జమున వావటి వాడెక్కినట్టు.